He came into the world.
దేవుని గూర్చి చెప్పిన దేవుడే, దేవుని గూర్చి చెప్పిన దేవుడే. తన కొరకు ఆనాడు చెప్పాడు యేసే గదా, తన కొరకు ప్రతిరోజు చెప్పాలి నీవే గదా. తన కొరకు నువ్వు చెబితే దైవానివే, తన గూర్చి నువ్వు చెబితే దైవానివే. నీ కొరకు చూశాడు ఆ దేవుడే.
మహిమ కలిగిన మా తండ్రి, ఉన్నతమైన మీ నామానికి స్తుతి చెల్లిస్తున్నాం. విలువైన మీ మాట కొరకు మేమంతా ఎదురు చూస్తున్నాం. మీ పిల్లలు కూడా ఆసక్తి కలిగి వచ్చిన వారు వచ్చారు, రావలసిన వారిని తోడుకొని రండి. అపవాది కలిగించే అనాసక్తి అది దైవచిత్తానుసారమైనది కాదు అని, ఆత్మలకు అనారోగ్యమైనదని మీ పిల్లలు గుర్తించి ఒక చక్కటి సంఘముగా, సార్వత్రిక సంఘంగా ఐక్యతతో కలిసి ఆరాధించేటువంటి ధన్యత భాగ్యం మీ పిల్లలకి ఇవ్వండి. లేఖనాలలోని సారాన్ని నేర్చుకొని రాబో తరాలకు అందించేంత గొప్పవారిగా మీ పిల్లలను నిలబెట్టండి. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున ఈ ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమెన్. క్రీస్తునందు ప్రియమైన దేవుని వర్లరా, దేవుని వాక్యం చాలా విలువైనది. లేఖనాలను పరిశోధించడం అనేది మిగిలిన సంఘాలలో ఎక్కడ కనబడనిది.
ఏదో ఒక వాక్యాన్ని తీసుకొని వారి జీవితాలకు అన్వయించుకొని లేదా వారి జీవితాలలో ఆ సమాజంలో కనబడే వాటిని క్రోడీకరించుకొని చెప్పడం ఎవరైనా చేస్తారు. ఒక మరణం గురించి సమాజంలో కనబడుతుంది, దాని గురించి మాట్లాడవచ్చు. ఒక పుట్టుక గురించి సమాజంలో కనబడుతున్నవి వాక్యాన్ని క్రోడీకరించుకొని మాట్లాడవచ్చు. ఇక చాలా సులువైన పద్ధతి ఏమిటి బోధకులకి అంటే, బైబిల్లో కనబడుతున్న ఆశీర్వాదాల వచనాలు ఏవైతే ఉన్నాయో ఇశ్రాయేలీలకు చెందినవి కావచ్చు, లేదా పాత నిబంధనలోని భక్తులకు చెందినవి కావచ్చు. ఆ ఆశీర్వాదాలను తీసుకొని అప్పటికే కష్టాలు, బాధలు, సమస్యల్లో చిక్కుకున్న ప్రజలకు ఆశ చూపించే విధంగా దేవుడు నీ కన్నీళ్లు తుడిచేస్తాడు, నీ కష్టాలు తీరుస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నీ ప్రతి శ్రమలో ఆయన తోడుగా ఉంటాడు అనే ప్రసంగాలు చేయటం చాలా సులువు. ఇకపోతే ఒక భక్తుని జీవితాన్ని తీసుకొని ఆ జీవిత చరిత్రను వివరించటం కూడా పెద్ద కష్టమైన పనేమి కాదు. పత్రికలను తీసుకొని పత్రికలలో ఉన్నటువంటి సారాన్ని బ్రీఫ్గా చెప్పటం కూడా అంత పెద్ద కష్టమేమి కాదు. నన్ను అడిగితే ఏది కష్టమో తెలుసా? ఒక వాక్యాన్ని విభజించడం. ఒక వాక్యాన్ని విభజించడం. ముఖ్యంగా యేసుక్రీస్తు మాట్లాడిన మాటలు, పౌలు మాట్లాడిన మాటలు, వాటిని విభజించడం అనేది జ్ఞానానికి పరాకాష్ట. గుర్తుపెట్టుకోండి, ప్రతి క్రైస్తవుడు జ్ఞాని కావాలి, మీరంతా జ్ఞానులు కావాలి. ప్రసంగాలు చేస్తున్నారు, ప్రసంగాలు కాదు ముఖ్యం. ఏది ముఖ్యం? ఏది ముఖ్యం అంటే వాక్యాన్ని నేర్చుకోవడం ముఖ్యం, పాఠాలు ముఖ్యం. ప్రసంగాలు ముఖ్యం కాదా అంటే ప్రసంగం ఎవరైనా చేస్తారని దాని అర్థం. ప్రసంగం ఎవరైనా చేయగలరు. ప్రసంగం చేయొద్దు, చేయటం తప్పంటం లేదు, కానీ మీరు ఆ దానికి మించి పెరగాలి, ఎదగాలి, గొప్పవాళ్ళు కావాలి, డెవలప్ కావాలి, వాక్యమందు ఉన్నతులు కావాలి. గనుక నేనున్నంతసేపు వాక్యంలోని మంచి కోణాలను మీకు పరిచయం చేయాలనే ప్రయత్నం చేస్తాను. వాక్యంలో అర్థం కాని సంగతులు మీకు చెప్పాలని ప్రయత్నం చేస్తాను. నాలెడ్జ్ఫుల్గా ఉండాలి ప్రసంగం అంటాను. వాక్యం ఎప్పుడూ నాలెడ్జ్ఫుల్గా ఉండాలి, జ్ఞానంతో కూడినదై ఉండాలి అంటాను. మీరు జ్ఞానాన్ని ఆకలింపు చేసుకోగలగాలి. వాక్యంలోని మరికొన్ని స్టెప్స్, మెట్లు మిమ్మల్ని ఎక్కించాలి. అందుకే సువార్తలను ప్రకటిస్తూ సువార్తలలో అపార్థాలు, యథార్థాలు, బైబిల్లో అపార్థాలు ఏమున్నాయో, వివాదాలు ఏమున్నాయో, ఆ వివాదాలలో అసలు యథార్థం ఏంటో చెప్పడానికి ప్రయత్నిస్తున్నాం. అదే శీర్షికలో నేను కొనసాగుతున్నాను. మత్తయి సువార్త అంతా చెప్పాం, ఇప్పుడు మార్కు సువార్తలో కొనసాగుతున్నాం. మార్కు సువార్తలో ఉన్నటువంటి ఆ ఘట్టాలు ఏవైతే ఉన్నాయో ముఖ్యమైనవి కానీ లేదా వివాదంతో కూడుకున్నవి కానీ, ఆ వివరణ మీకు ఇస్తున్నాం, ఆ నాలెడ్జ్ మీకు ఇస్తున్నాం. చాలామంది సేవకులు ఫోన్ చేసి, అయ్యగారు మాకు మీరు చెబుతున్నవి ఎందుకు ఎపిసోడ్లుగా ఆగిపోయాయి, మాకు అవి చాలా అవసరంగా ఉన్నాయి, మాకు అవసరం, అవి మాకు చాలా ఉపయోగకరంగా ఉన్నాయి, దయచేసి వాటిని కంటిన్యూ చేయండి అని సేవకులైన వారు రిక్వెస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఆ నాలెడ్జ్ అనేది తవ్విన వాడికి మాత్రమే అర్థమవుతుంది. ఈ నాలెడ్జ్ ప్రతి హృదయంలో స్థిరపరచాలి. కేవలం జ్ఞానమే, ప్రసంగాలు కాదు. కేవలం ఈ వాక్యమే భవిష్యత్తు తరాలను కాపాడుతుంది. కనుక మీరు ఎంత వాక్యం నేర్చుకుంటే అంత మంచిది. మీరు వాక్యాన్ని ఎంత వివరించగలిగితే, విభజించగలిగితే అంత మంచిది. మార్కు సువార్తలోని ముఖ్య ఘట్టాలలో ఈరోజు మనం ఆలోచించవలసింది వివాదాస్పదమైన సూచక క్రియలు. వివాదాస్పదమైన సూచక్రియలు. ప్రియులారా, మార్కు సువార్తలో మనం ప్రధానంగా యేసుక్రీస్తు చేసిన అనేక సూచక క్రియలు మార్కు సువార్తలు ఎక్కువగా చూస్తాం. మిగిలిన సువార్తలలో కూడా ప్రస్తావించబడ్డాయి, కానీ మార్కు సువార్తలో యేసుక్రీస్తు చేసిన సూచక్రియలే ఎక్కువగా కనబడుతుంటాయి. అంటే స్వస్థపరచటం కానీ, దయ్యాలను వెళ్ళగొట్టడం కానీ, ఏమండి కంటి చూపు లేని వారికి చూపునివ్వడం కానీ, మాట లేని వారికి మాట ఇవ్వడం కానీ, మరి వినికిడి శక్తి లేని వారికి వినికిడి శక్తి ఇవ్వడం కానీ, కాళ్ళు లేని వారికి కాళ్ళు ఇవ్వడం కానీ, ఇలా చనిపోయిన వారిని లేపడం కానీ, ఎక్కువ సూచక క్రియలు అనేవి మార్కు సువార్తలో మనకు కనబడతాయి. ఆ సూచక క్రియల్లో కూడా కొన్ని వివాదాస్పదమైనవి, ప్రశ్నార్థకమైనవి, అసంబద్ధంగా కనబడుతున్నవి ఉన్నాయా అంటే ఉన్నాయి. వాటిని కూడా ప్రశ్నించే అవకాశం ఉంది, ప్రశ్నిస్తున్నారు కూడా. క్రైస్తవులుగా మనం ఎప్పుడు అంటే ఎవరు ప్రశ్నించినా హేతు అడుగు ప్రతివానికి సాత్వికంతో భయంతో సమాధానం చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలి. నిజంగా దేవుని పక్షంగా పోరాటం చేయడానికి సిద్ధపడే జీవితాలైతే ఇలా ఉండవండి. మనం యోధులం, యేసుక్రీస్తు తరపున సైనికులం, క్రీస్తు తరపున మనమంతా పోరాట యోధులం, పోరాటం చేయాలి. ఆయన రక్షించాడు రైటే, ఆ సువార్త పక్షమున పోరాడవలసిన బాధ్యత కూడా మన మీద పెట్టాడు, అది గుర్తుపెట్టుకోవాలి. గనుక ఏ ప్రశ్న వేసినా నిద్రలో లేపి అడిగినా చెప్పగలిగినంత నాలెడ్జ్ మీకు రావాలి. ఏ ప్రశ్నకైనా సమాధానం చెప్పాలి. అందులో కాస్త వివాదాస్పదంగా కనబడే రెండు సందర్భాలని ఈరోజు మనం ఆలోచన చేద్దాం. దానికి సమాధానం మనం నేర్చుకుందాం. మార్కు సువార్త 7వ అధ్యాయము 31 నుండి చదువుదాం. మార్కు సువార్త 7వ అధ్యాయం 31. ఆయన మరలా తూరు ప్రాంతములు విడిచి సీదోను ద్వారా దెకపొలి ప్రాంతముల మీదుగా గలిలయ సముద్రం వద్దకు వచ్చెను. గలిలయ సముద్రం దగ్గరకు వచ్చాడు. అప్పుడు అక్కడ ఉన్నవారు చెవుడు గల నత్తివాని ఒకనిని ఆయన యొద్దకు తోడుకొని వచ్చి, చెవుడు గల నత్తివాని ఒకనిని తోడుకొని వచ్చి వాని మీద చెయ్యుంచుమని ఆయనను వేడుకొనిరి. సమూహములో నుండి ఆయన వానిని ఏకాంతమునకు తోడుకొని పోయి వాని చెవులో తన వేళ్లు పెట్టి ఉమ్మివేసి వాని నాలుక ముట్టి ఆకాశం వైపు కన్నులెత్తి నిట్టూర్పు విడిచి ఎపాతా అని వానితో చెప్పెను. ఆ మాటకు తెరవబడుము అని అర్థం. అంతటా వాని చెవులు తెరవబడెను, వాని నాలుక నరము సడిలి వాడు తేటగా మాటలాడుచుండెను. అప్పుడు ఆయన ఇది ఎవరితోనూ చెప్పవద్దని వారికి ఆజ్ఞాపించెను. ఈ సందర్భం మీరు చాలాసార్లు చదివి ఉంటారు. ఈ సందర్భంలో అతను చెవిటివాడు ప్లస్ నత్తివాడు. ఏకాంతంగా తీసుకెళ్ళట. ఆయన వేడుకున్నారట, బాగు చేయమని, చేతులుంచమని, ప్రార్థించమని, బాగు చేయమని. ఏకాంతంగా తీసుకెళ్ళాడట. తోడుకొని పోయి వాని చెవులలో తన వేళ్ళు పెట్టి ఉమ్మివేసి వాని నాలుక ముట్టి. ఇక్కడ వివాదాస్పదమైనది ఏంటి అంటే, ఏమంటే వాని చెవుల్లో వేళ్ళు పెట్టాడు, బాగుంది. కానీ ఆ తర్వాత ఏం చేశాడు యేసుప్రభు? ఉమ్మివేసి. ఏంటండి ఇది? ఉమ్మి వేయటం ఏంటి? ఉమ్మి వేయటం ఏంటి? చూడ్డానికి బాగోలేదు, వినడానికి బాగోలేదు. మనమైతే చదువుకుంటూ వెళుతున్నాం, ఎవరైనా మన చెవిలో ఉమ్మేశారనుకోండి, ఊహించండి ఎలా ఉంటుంది. ఉమ్మేయడమా? ఎదుటివారి లాలాజలం లేదా ఉమ్ము, లేదంటే ఏమంటారు దాన్ని, సెలైవ, దానిలో ఎన్నో రోగాలు ఉంటాయి. చూడడానికి అది ఎవరు ఉమ్మైనా మన మీద పడితే అసహించుకుంటాం. యేసుక్రీస్తు దేవుడై ఉండి ఇలా ఉమ్మేయడం ఏంటి? చూడడానికి అసహ్యంగా ఉంది. చెవిలో వేళ్ళు పెట్టాడు, బాగానే ఉంది, ఉమ్మి వేశాడట. ఇదెక్కడ ఇదండి? దయ్యాలను మాటతో వెళ్ళగొట్టాడు, అంతే కదండి, ఒక మాటే కదండి, వెళ్ళగొట్టాడు. చనిపోయిన వారిని చేయి పట్టుకుని చిన్నదానా లే అంటే లేచింది. లాజరు బయటకు రా అంటే వచ్చాడు. మరి ఇక్కడ చెవుడు ఉంది అతనికి, నత్తి ఉంది అతనికి. ఈ చెవులు తెరిపించడానికి చెవులు తెరవబడునుగా, కానీ మాట అంటే సరిపోదా? సరిపోద్ది కదా. వేళ్ళు పెట్టాడు, వేళ్ళు కూడా పెట్టాల్సిన అవసరం లేదు కదా దేవుడు అంటే, తెరవమంటే తెరవబడిపోతుంది. వేళ్ళు పెట్టాడు, సరే వేళ్ళతో అయిపోయిందంటే ఏం చేశాడట? ఉమ్మి వేశాడట. ఇదేంటండి జనరల్గా బయట వాళ్ళు మాట్లాడితే ఇదేంటంటే కొంచెం గలీజ్గా ఉంది కదండి, రోత పనిలా ఉంది కదండి, అదేదో బాగోలేదు కదండి, ఇలాగే మాట్లాడతారు కదండి. మత ఛాందస్సువాదులైన వాళ్ళు మాట్లాడుతున్నారు. ఉమ్మి వేయడం ఏంటండి? ఈ మధ్యకాలంలో చాలామంది బాబాలు వస్తున్నారు, రకరకాల వేషాలు. ఒకడు కడుపులో కాలుతూ తంతుంటాడు, ఇంకొకడు వీపు మీద చరుస్తుంటాడు, ఒకడు నోటిలో ఊదుతున్నాడు, పాస్టర్ నోటిలో ఊదుతున్నాడు. ఏమండి వీళ్ళందరూ ఇలా చేసినప్పుడు మనం కాస్త యాంటీగా మాట్లాడతాం కదా. కానీ యేసుక్రీస్తు స్వయంగా చెవులలో ఏం చేశాడట? ఉమ్మి వేశాడు, ఉమ్మి వేశాడు.
ఎందుకు ఇలా చేశాడు? కారణం ఏంటి? ఇక్కడే కాదు, 8వ అధ్యాయంలో కూడా, 8వ అధ్యాయము 22వ వచనం నుంచి 8వ అధ్యాయం, అంతలో వారు బెత్సయిదాకు వచ్చిరి. అప్పుడు అక్కడి వారు ఆయన యొద్దకు ఒక గుడ్డివాణ్ణి తోడుకొని వచ్చిరి. వాణ్ణి ముట్టవలనని ఆయన్ని వేడుకొనిరి. ఆయన ఆ గుడ్డివాని చేయి పట్టుకొని ఊరి వెలుపలికి తోడుకొని పోయి వాని కన్నుల మీద ఉమ్మివేసి వాని మీద చేతులుంచి, ఊరు వెలుపలికి తోడుకొని పోయి వాని కన్నుల మీద ఏమేశాడట? ఉమ్మివేసి వాని మీద చేతులుంచి నీకేమైనా కనబడుతున్నదా అని అడుగగా వాడు కన్నులెత్తి, మనుషులు నాకు కనబడుతున్నారు, వారు చెట్ల వలె ఉండి నడుస్తున్నట్టుగా కనబడుతున్నారా నేను. అంతటా ఆయన మరలా తన చేతులు వాని మీద వాని కన్నుల మీద ఉంచగా వాడు తేరిచూచి కుదర్చబడి సమస్తము తేటగా చూడసాగాను. ఏమండి, ఈ రెండు సందర్భాలను చూస్తుంటే ఉమ్మి వేయడం ఏంటండి? చెవులలో ఉమ్మి వేశాడు, కంటి మీద ఉమ్మి వేశాడు. అంటే డైరెక్ట్గా వేశాడని కాదు, మరొక సందర్భంలో నేల మీద ఉమ్మి వేసి బురద చేసి ఆ బురదను ఏం చేశాడు? కంటికి రాశాడు. ఇలా ఎందుకు చేస్తున్నాడు? మత ఛాందసవాదులు విమర్శించడానికి ఇక్కడ ఎందుకు తావు వచ్చింది? అసలు యేసుక్రీస్తు ఉద్దేశం ఏంటి అని జాగ్రత్తగా మీరు ఆలోచిస్తే, ప్రేమైన దేవుని పిల్లలారా, ఉమ్మి వేయడము అనగానే అదేదో చేయకూడని పని అనుకోకండి. లాలాజలములో స్వస్థపరిచే గుణముంది. లాలాజలానికి స్వస్థపరిచే గుణం ఉంది. ఉందో లేదో ఒక్కసారి మీరు కూడా ఆలోచించుకోండి. అసలు మన నోటిలో ఎప్పుడు లాలాజలం ఎందుకు ఊరుతుంటుందో తెలుసా? మన పెదవులు కానీ మన అంగిలి కానీ మాంసమునకు సంబంధించి, అంటే ఈ చర్మం ఉంది చూసారు, పై చర్మం లేదు, లోపల చర్మము లేని ఒక రకంగా డైరెక్ట్ లోపలి మాంస భాగం అది. ఈ లోపలి మాంస భాగము తడి లేదనుకోండి ఏమైపోతుందో తెలుసా? మీ పెదవులు మీ నోరు ఏమవుతుందో తెలుసా? అతుక్కుపోతాయి, అంతే, నోరు తెరవడానికి ఉండదు. ఈ రెండిటి మధ్య ఎప్పుడు కూడా ఒక చక్కటి పల్సటి పొరలాగా ఈ లాలాజలం ఉంటుంది. అంతేకాదు, మన నోటిలో అయ్యే చిన్న చిన్న గాయాలని మన లాలాజలమే తగ్గిస్తుంది. పెదాలకు గాయమైందనుకోండి, మీరు ఉమ్మి ఇప్పుడంటే మందులు, ప్రతి చిన్నదానికి మందు, ప్రతి చిన్నదానికి మందు. ఒకప్పుడు లాలాజలమే మందు. పెదవి పగిలిన గాయమైన ఈ లాలాజలమే మందు. అంతవరకు ఎందుకండి? లూయి పాశ్చర్ ఎవరండి? ఈ లూయి పాశ్చర్ ఎవరు? పెన్సిలిన్ గుర్తుందా? ఈ పెన్సిలిన్ మందు ఎలా కనుక్కోబడిందో తెలుసా? ప్రయోగం చేస్తున్నాడండి లూయి పాశ్చర్. ఒక ప్రయోగం చేస్తుంటే ఆ బ్యాక్టీరియా మీద ప్రయోగం చేస్తున్నాడు. ఆ మైక్రోస్కోప్లో ఆ బ్యాక్టీరియాని చూస్తున్నాడు. అప్పుడు ఆయనకి జలుబు చేసిందట. ఎవరికి? లూయి పాశ్చర్ గారికి జలుబు చేసిందట.
జలుబు చేసినప్పుడు ముక్కులో నుంచి ఆ ద్రవం కారి ఆ ట్రేలో ఉన్నటువంటి బ్యాక్టీరియా మీద పడిందట. దాన్ని అలాగే వదిలేసి వెళ్ళిపోయాడు ఆయన. నెక్స్ట్ డే వచ్చి చూసేసరికి ఆ బ్యాక్టీరియా మొత్తం చచ్చిపోయిందట. బ్యాక్టీరియా మొత్తం చచ్చిపోయింది. అప్పుడు ఆయనకి మెరుపు లాంటి ఐడియా వచ్చింది, దీనిలో కూడా ఇంకేదో ఉంది. ఏముంది? ఆయన జలుబులోనే వైరస్ ఉంది. జలుబులో ఏముంటుంది? వైరస్ ఉంది. ఈ వైరస్ మరొక బ్యాక్టీరియాని చంపడం గమనించాడు. ఈ వైరస్ మరొక బ్యాక్టీరియాని చంపడం గమనించాడు. ఓహో, అయితే రోగానికి రోగమే మందు. పెన్సిలిన్ అంటే మీరు ఏమనుకుంటున్నారు? చనిపోయిన స్థితిలో ఉన్న బ్యాక్టీరియా లేదా వైరస్. టీకాలంటే తెలుసా మీకు? టీకాలు, పోలియో టీకా. టీకా అంటే ఏంటో తెలుసా అండి? లోపల వైరస్ ఎక్కువ ఉంటుంది, అది దాన్ని బాడీలోకి ఎక్కిస్తారు. చనిపోయిన స్థితిలో ఉన్న వైరస్, చనిపోయిన స్థితిలో ఉన్న బ్యాక్టీరియా, దాన్ని బాడీలోకి ఎక్కిస్తారు. అంతే, అది జ్వరం వచ్చేస్తుంది వెంటనే, బాడీలో యాక్టివేట్ అవుతుంది. ఎందుకు ఎక్కించారు? ఎందుకు యాక్టివేట్ చేశారు? ఎందుకంటే నీ బాడీలో ఇమ్యూనిటీ సిస్టమ్ ఒకటి ఉంది. నీ బాడీలో ఏముంది? Immunity system. Immunity system నిద్రలేచి యాక్టివేట్ అయ్యి లోపలికి ఎంటర్ అయినటువంటి ఆ వైరస్ మీద పై చేయి సాధించాలి. చిన్నప్పుడే ఈ బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ లోపలికి వెళ్ళలేదనుకోండి, ఇలా టీకాల ద్వారా ఒకవేళ నువ్వు బ్యాక్టీరియా వైరస్ లాంటివి పంపించలేదనుకో, ఆ బ్యాక్టీరియాని కానీ వైరస్ని కానీ ఎదుర్కొనే శక్తి నీ ఇమ్యూనిటీ సిస్టానికి ఉండదు. చాలామందికి అండి చిన్నప్పుడు ఫీవర్ వస్తుంది, రొమాటిక్ ఫీవర్ అంటారు. ఏ ఫీవర్ అది? రొమాటిక్ ఫీవర్. ఇది ఒక రకమైనటువంటి బ్యాక్టీరియాకి చెందిందండి. ఇది ఒక రకమైన బ్యాక్టీరియా. టీకాలు కనుక వేయలేదనుకోండి, ఇన్ని ఇన్ని నెలలకి టీకాని వేయాలి ఈ రుమాటిక్ ఫీవర్ రాకుండా. ఆ టీకా వేయకపోతేనండి ఫీవర్ వస్తుందండి. ఆ ఫీవర్లో చాలామందికి అండి కిడ్నీలు దెబ్బతింటాయి, కొంతమందికి గుండె దెబ్బతింటుంది, కొంతమందికి ఊపిరితిత్తులు దెబ్బతింటాయి. ఆ బ్యాక్టీరియా అనేది ఆ ఆర్గాన్స్ని దెబ్బతీస్తుంది. కొంతమందికి మెదడు మీద దాడి చేస్తుంది, కొంతమంది గుండె మీద దెబ్బతీసి ఆ గుండెలో వాల్స్ దెబ్బతినొచ్చు, లేదంటే ఇంకేదైనా హోల్స్ పడవచ్చు. చాలామంది తల్లుల కంటే ఒకప్పుడు అవగాహన లేక టీకాలు వేయించేవాళ్ళు కాదు. ఏదో గవర్నమెంట్ వాళ్ళు వస్తుంది, వెహికల్ వస్తుంది, వీళ్ళు సూది మందేస్తారు, పిల్లలకు జ్వరం వచ్చేస్తుందని పిల్లలను దాచిన వాళ్ళు ఉన్నారు. అలా పిల్లలను దాచిన వాళ్ళు తర్వాత ఎంత బాధపడ్డారంటే, అలా దాచిన పిల్లలకు పోలియో రావడం, గుండె జబ్బులు రావడం, తర్వాత ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు రావడం, బ్రెయిన్కి సంబంధించిన వ్యాధులు రావడం. ఎందుకు అవి వచ్చాయంటే టీకాలు వేయకపోవడం వలన. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ మీరు జాగ్రత్తగా ఆలోచిస్తే లూయి పాశ్చర్ ముక్కు నుంచి కారినటువంటి ఆ ద్రవములోనే ఏముంది?
మెడిసిన్ ఉంది. మెడిసిన్ ఉంది. నీ సెలైవాలోనే, నీ లాలాజలంలోనే మెడిసిన్ ఉంది. నువ్వు నేను ఏమాత్రం అండి, సామాన్యమైన మానవులు. మరి యేసుక్రీస్తు ఎవరు? యేసుక్రీస్తు ఎవరు? దేవుడు. యేసుక్రీస్తు దేవుడు. ఆయన దేహం ఏంటో తెలుసా? యేసుక్రీస్తు దేహం ఫుల్ ఆఫ్ మెడిసిన్. ఆయన దేహమే మెడిసిన్ అండి. ఈ ప్రకృతిలో మెడిసిన్ ఉందా? ప్రకృతి పంచభూతాలు. ప్రకృతిలో దేవుడు మెడిసిన్ పెట్టాడు. ఏ దేవుడైతే ప్రకృతిలో మెడిసిన్ పెట్టాడో ఆ దేవుని శరీరం కూడా మెడిసిన్తో నిండినది. మర్చిపోవద్దు. యేసుక్రీస్తు దేహము మెడిసిన్ అండి. 12 ఏళ్ల నుంచి రక్తస్రావము కలిగినటువంటి ఒక స్త్రీ ఆయన వస్త్రపు చెంగు ముట్టుకోగానే ఆయనలోంచి ఏం వెళ్ళిందట? ప్రభావం పోయింది. ప్రభావం. ఆయన ఉమ్మిలో ఏముందనుకుంటున్నారు మీరు? మెడిసిన్ ఉంది. మెడిసిన్ ఎక్కడెక్కడ ఉంటుందో, ఎలా ఉంటుందో ఒకసారి మెడిసిన్ తయారు చేసే విధానాల్లోకి వెళితే కొన్ని జంతువుల కొవ్వులో మెడిసిన్ ఉంది. పాము విషయంలో మెడిసిన్ ఉందా? ఉంది. మత్తు పొగాకులో మెడిసిన్ ఉంది, నికోటిన్. ఏంటి జంతువుల లాలాజలంలో మెడిసిన్ ఉండగలిగింది, విషంలో మెడిసిన్ ఉండగలేనిది, చెట్ల ఆకులలో రసాలలో మెడిసిన్ ఉండగలిగింది. ఏమండి, కొన్ని జంతువులు నత్త ఉందా? నత్త ద్రవంలో కూడా మెడిసిన్ ఉంది, తెలుసా మీకు? చేప కొవ్వులో మెడిసిన్ ఉంది, విటమిన్ ఈ, కాడాయిల్. చాలామంది వంకాయ వద్దు, వంకాయ వద్దు, వంకాయ వద్దు అంటారా? వంకాయలో ఈ విటమిన్ ఉంది, యాంటీ ఏజింగ్. కనుక ఒక కూరగాయలో ఏది పచ్చి వంకాయ నవిలి చూడండి ఎలా ఉంటుందో. ఒక కూరగాయలో మెడిసిన్ ఉంది, ఒక జీవిలో మెడిసిన్ ఉంది, ఒక చేప కొవ్వులో మెడిసిన్ ఉంది, ఒక పంది కొవ్వులో మెడిసిన్ ఉంది, ఒక పాము విషంలో మెడిసిన్ ఉంది. వీటన్నింటిని కలిగించింది ఎవరు? యేసుక్రీస్తు. మరి ఆయన ఎవరు? ప్రకృతిలో యేసుక్రీస్తు లక్షణాలు ఉన్నాయి, ప్రకృతిలో యేసుక్రీస్తు శక్తి ఉంది. ఆ ప్రకృతిలో మెడిసిన్ ఉందంటే ఎవరిలో మెడిసిన్ ఉంటుంది? యేసుక్రీస్తులో. గనుక లాలాజలం ఎందుకు ఉపయోగించాడు? ఇక్కడ మరొక విషయం మనం నేర్చుకోవాల్సింది ఉంది. అదేమిటంటే రోగాలకు మందు అవసరమని యేసుక్రీస్తు డైరెక్ట్గా చెప్తున్నాడు. ఇక్కడ దయ్యాలను మాట శక్తితో వెళ్ళగొట్టాడు. Am I right? దయ్యాలను ఏం చేశాడు? మాట శక్తి. కానీ రోగాల దగ్గరకు వచ్చేసరికి చెయ్యించటం కానీ, ఉమ్మివేయడం కానీ, ఏమండి తాకటం కానీ చేస్తున్నాడు రోగాలు బాగు చేయడానికి. అంటే అర్థం ఏంటి? మీరు గమనించండి, 4 సువార్తలు చదవండి. 4 సువార్తలు చదువుతున్నప్పుడు జరిగిన సూచక్రియలలో దయ్యాలను వెళ్ళగొట్టిన విధానం వేరు, రోగాలను స్వస్థపరిచిన విధానం వేరు. రోగాలను స్వస్థపరిచినప్పుడు ఆయన చేతులు ఉంచటం కానీ, ఉమ్మివేయడం కానీ, లేదంటే మరో రకంగా తాకటం కానీ, లేదా వాళ్ళు ఆయన్ని తాకటం కానీ.
అంటే ఏమి నేర్పిస్తున్నాడు? మెడిసిన్ వాడాలి. మెడిసిన్, తన లాలాజలంలో మెడిసిన్ ఉంది, తన స్పర్శలో మెడిసిన్ ఉంది. ఇకపోతే కన్నులు బాగు చేసిన వాని విషయం కూడా జాగ్రత్తగా మనం ఆలోచిస్తే ఒకేసారి కళ్ళు కనపడలేదటండి. మొదటిసారి ఆయన ఉమ్మి రాసినప్పుడు ఎలా కనపడ్డారట మనుషులు? చూడండి ఆ వచనం 8వ అధ్యాయము 24వ వచనం. వాడు కన్నులెత్తి మనుషులు నాకు కనబడుతున్నారు, వారు చెట్ల వలె ఉండి నడుచుతున్నట్లుగా నాకు వాళ్ళు కనబడుతున్నారు, కానీ చెట్లలాగా కనపడుతున్నారట. మొత్తం బ్లర్ అయ్యింది, షేక్ అవుతుంది, చెట్లలాగా కనపడుతున్నారట. అప్పుడు సెకండ్ టైం చేతులుంచాడు. ఆయన మరలా తన చేతులు వాని కన్నుల మీద ఉంచగా వాడు తేరి చూచి కుదర్చబడి సమస్తము తేటగా. ఇక్కడ మనం నేర్చుకోవలసింది ఏంటంటే, యేసు ప్రభు ఇక్కడ మనకు నేర్పుతున్న పాఠం ఏంటంటే, ఈ శరీరంలో ప్రతి అవయవము త్వరగా హీల్ అవ్వచ్చు. ఏ అవయవానికైనా స్వస్థత చేయటం చాలా సులువే కావచ్చు, కానీ కన్నులకు కష్టం. దేవుడిచ్చిన కన్నులు చాలా విలువైనవి. కంటికి చూపునివ్వడం లేదా కంటికి ఆపరేషన్ చేయటం లేదా కంటికి వైద్యం చేయడం అనేది మిగిలిన వాటితో పోలిస్తే కొద్దిగా కష్టమని నీకు తెలియడానికే యేసుక్రీస్తు మొదటిసారి స్వస్థపరిచినప్పుడు ఎలా కనపడిందట? చెట్లులా కనపడుతున్నారట. మరలా రెండవసారి వేయవలసి వచ్చింది. అంటే మిగిలిన అవయవాలతో పోలిస్తే కన్నులకు వైద్యం చేయటం చాలా కష్టం. యేసుక్రీస్తు రెండుసార్లు వైద్యం చేశాడు. అంటే యేసుక్రీస్తు ఏం చేశాడన్నమాట? చెవులు తెరిచిన వాని దగ్గర కానీ, నత్తిని బాగు చేసిన దగ్గర కానీ, కన్నులు బాగు చేసిన దగ్గర కానీ ఆయన మెడిసిన్ ఇచ్చాడు. ఆయన మాటలో మెడిసిన్ ఉంది, గుర్తుపెట్టుకోండి. ఆయన మాటలో మెడిసిన్ ఉంది, ఆయన లాలాజలంలో మెడిసిన్ ఉంది, ఆయన చేతులలో మెడిసిన్ ఉంది, ఆయన రక్తంలో మెడిసిన్ ఉంది. టోటల్గా ఆయన ఎవరు? ప్రకృతిని కలిగించిన దేవుడు. ఆ ప్రకృతిలో మెడిసిన్ పెట్టిన దేవుడు. ప్రకృతి పంచభూతాలు అయితే ఆ పంచభూతాలు మన దేహంలో ఉన్నాయి. మన దేహములోనే మనకు అవసరమైన మెడిసిన్ ఉందా అంటే ఉంది, ఎందుకు లేదు? ఇమ్యూనిటీ పవర్ ఏమనుకుంటున్నారు? మనకు అవసరమైనంత మెడిసిన్ అది. ఇమ్యూనిటీ పవర్ ఏంటి? మన దేహంలో పుట్టే రోగాలను నయం చేయగలిగిన శక్తి మన దేహంలోనే పెట్టాడు. That is called immunity power, రోగ నిరోధక శక్తి. నీ శరీరం నా శరీరం, నిన్ను నన్ను, నా శరీరం నన్ను బాగు చేయగలదు కొంతవరకు, నీ శరీరం నిన్ను బాగు చేయగలదు. కానీ యేసుక్రీస్తు శరీరం మనకంటే గొప్పది కనుక ఆయన శరీరంలో ఇతరులను బాగు చేయగలిగినంత శక్తి ఆయనలో ఉంది, మెడిసిన్ ఆయనలో ఉంది. కనుక ఉమ్మి వేశాడు అంటే ఏదో చేయకూడని అసహ్యమైన పని, గలీజు పని అనుకోకండి. అది మెడిసిన్. దానికి ఎగ్జాంపుల్ లూయి పాశ్చర్ చేసినటువంటి ప్రయోగం. ఆ ప్రయోగం సక్సెస్ అయ్యే కదా ఈరోజు వైరస్కి వైరసే మందు, లేదా బ్యాక్టీరియాకి బ్యాక్టీరియా మందు. యాంటీబయాటిక్ అని మీరు వేసుకుంటున్నారు మెడిసిన్ ఏంటది? బ్యాక్టీరియాని చంపేది. ఒక బ్యాక్టీరియా మరో బ్యాక్టీరియాని చంపుతుంది, ఒక వైరస్ మరో వైరస్ని చంపుతుంది. గనుక ఆయన మెడిసిన్ ఇచ్చాడు అంటే నత్తివాడిని బాగు చేసిన, చెవిటివాడిని బాగు చేసిన, గుడ్డివాడిని బాగు చేసిన మీరు మెడిసిన్ వాడాలి అని ప్రపంచానికి ఆయన నేర్పాడు. గనుక ఆయన చేసిన సూచక్రియలలో వివాదాలు ఉన్నాయి అంటే అర్థం కాక, ఆయన ఎందుకు అలా చేశాడో అర్థం కాక. కనుక ప్రియులారా, ప్రతి ఘట్టంలోనూ, ప్రతి సన్నివేశంలోనూ, ప్రతి చర్యలోనూ మనుషులు పట్టుకునేంత చిన్నవాడు కాదు, మనుషులు నిందించేంత చిన్నవి కాదు ఆయన చర్యలు, మనుషుల చేత విమర్శించబడేంత చిన్నవాడు కాదు దేవుడు. ఆయన మనుషుల చేత వెక్కిరింపబడడు. గనుక ఆయన చర్యల్లో కానీ ఆయన సూచక్రియల్లో కానీ లోపముందా? లేదు. మరి రెండు సూచక్రియల గురించి, మరొక రెండు వివాదాల గురించి నెక్స్ట్ వీక్ మాట్లాడతాను. ఏమండి, ఎలాగండి 5 రొట్టెలు 2 చిన్న చేపలు 5,000 మందికి ఎలాగండి, ఎలా అవుతుందండి? పైగట 12 గంపలు ఎత్తారట. ఇదంతా ట్రాష్ అనేవాళ్ళకి ఆన్సర్ నెక్స్ట్ వీక్ చెప్తాను. 5 రొట్టెలు 2 చిన్న చేపలు 5,000 మందికి పంచటం సాధ్యమవుతుందని సైంటిఫిక్గా నిరూపిస్తా నెక్స్ట్ వీక్. ఓకే, తల వంచండి, ప్రార్థన చేస్తాను. మహోన్నతుడు వగు మా తండ్రి, ఘనమైన మీ నామాన్ని స్తుతిస్తూ ఉన్నాను ఆయన. మీ పిల్లలు అంతకంతకు అభివృద్ధి చెందాలి అన్నదే మీ ఆకాంక్ష. ఎందుకంటే ఈ సమాజాన్ని వెలిగించగలిగింది కేవలం వాక్యం మాత్రమే. రాబో తరాలను నిలబెట్టగలిగింది వాక్యం మాత్రమే. ఆ వాక్యాన్ని అందించవలసిన బాధ్యత మాదే. సంఘము సత్యమునకు స్తంభము, ఆధారమై ఉంది. మీ పిల్లలు అలాగూ సత్యవాక్యమందు స్థిరులై ఉన్నతంగా మీ పనిని జరిగించి రాబో తరాలను కాపాడేంత గొప్పవారిగా నిలబెట్టమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున ఈ ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి. ఆమేన్.